గోనెగండ్లలో రైతులకు ఉచితంగా కంది విత్తనాల పంపిణీ. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్ల నందు రైతులకు ఉచితంగా కంది విత్తనాల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ శాఖ అధికారిని డాక్టర్ హేమలత అధ్యక్షతన నిర్వహించారు. కార్యక్రమంలో వ్యవసాయ శాఖ ఏడీఏ డాక్టర్ ఖాద్రి హాజరయ్యారు. కృషి విజ్ఞాన కేంద్రం బనవాసి ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ డాక్టర్ అశోక్ కుమార్ మాట్లాడుతూ, బెట్టా కాలంలో తక్కువ సమయంలో పంట వచ్చే తెలంగాణ సీడ్స్ ఉజ్వల పీజీఆర్ 176 విత్తనం ఎంతో మంచి దిగుబడితో పాటు పంట కాలం త్వరగా చేతికి అందుతుందని రైతులకు అవగాహన కల్పించారు. అపారాలు ఆదర్శ గ్రామం కింద కంది విత్తనాలు పంపిణీ చేస్తున్నామన్నారు. కంది పంటను శాస్త్రీయ పద్ధతిలో సాగు ద్వారా మంచి దిగుబడులు పొందవచ్చని ఆయన సూచించారు. భూసార పరీక్షలు చేయించిన అనంతరం పంటలు సాగు చేయాలని, దీంతో సాగు ఖర్చు తగ్గించుకోవచ్చని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ నజీర్ సాహెబ్, టీడీపీ మైనార్టీ అధికార ప్రతినిధి బేతల బడే సాహెబ్, టీడీపీ మండల కార్యదర్శి తిరుపతయ్య నాయుడు, టీడీపీ పట్టణ అధ్యక్షుడు రమేష్ నాయుడు ముఖ్య అతిథులుగా హాజరై పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు.
ఈరోజు ఈ గ్రామంలో మనము ఆదర్శ గ్రామము అపరాల పథకం కింద కంది విత్తనం ఇవ్వడం జరిగింది. ఇది ప్రధానంగా వర్షాధార ప్రాంతం కాబట్టి మన పంట దిగుబడి అనేది వర్షాధార పరిస్థితులపైన ఆధారపడి ఉంటుంది. ఇటువంటి ఇప్పుడు ఈ మధ్యకాలంలో బెట్ట పరిస్థితులు నెలకొనడం వలన చాలా చోట్ల కూడా పంటలన్నీ కూడా బెట్టకపోవడం జరుగుతుంది. అయితే కంది పంటలో మధ్యకాలము కాలిక రకమైనటువంటి పిఆర్జీ 176 అనేటువంటి రకము ఈ ప్రాంతానికి అనువైనది. ఎందుకంటే ఇది దీర్ఘకాలిక రకాలైతే అది చివరి దశల్లో, అంటే కాయ దశల్లో బెట్టకపోవడానికి అవకాశం ఉంటుంది. అయితే పిఆర్జీ 176 అనేటువంటి రకము ఇది 135 నుంచి 145 రోజుల్లో వస్తుంది కాబట్టి ఇది చివరిలో వచ్చేటువంటి బెట్టను కూడా తప్పించుకునేటువంటి అవకాశం ఉంది. ఇదే కాకుండా కంది పంటలో ప్రధాన సమస్య అయినటువంటి గొడ్డు తెగులు. ఈ తెగులు ప్రధానంగా ఎప్పుడైతే బెట్ట పరిస్థితులు ఉండి తర్వాత ఎక్కువ వర్షపాతం వస్తుందో ఆ సమయంలో గొడ్డు తెగులు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రకానికి గొడ్డు తెగుళ్ళు కూడా కొంతవరకు తట్టుకునేటువంటి సుగుణం ఉంది కాబట్టి వర్షాధార ప్రాంతాల్లో కంది రకమైనటువంటి పిఆర్జీ 176 రకం వేసుకున్నట్లయితే, మేలైన యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే ఎకరానికి దాదాపు కూడా 4 నుంచి 5 క్వింటాల వరకు కూడా దిగుబడిని సాధించవచ్చు. కంది పంటను సాగు చేసేటప్పుడు ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది, తేలికపాటి నేలలైతే సాళ్ళ మధ్య 90 సెంటీమీటర్లు, సాళ్ళలో మొక్కకు మొక్కకు మధ్య 20 నుంచి 30 సెంటీమీటర్లు పెట్టుకుంటే సరిపోతుంది. అదేవిధంగా దీనికి ఎరువుల యాజమాన్యం చూసుకున్నట్లయితే ఎకరానికి 8 కిలోల నత్రజని, 20 కిలోల భాస్వరాన్ని ఇచ్చేటువంటి ఎరువులు వేస్తే సరిపోతుందండి.
పేరు?
నా పేరు డాక్టర్ కె అశోక్ కుమార్. నేను కృషి విజ్ఞాన కేంద్రం బనవాసిలో ప్రోగ్రామ్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి గోనెగండ్ల న్యూస్.